వారి చేతనే ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. అలాంటి గొప్ప ఆధ్యాత్మికవేత్త అయినటువంటి, రచయిత అయినటువంటి తాడూరి రమ గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. అమ్మ, ఈరోజు పురస్కార గ్రహీత అయినటువంటి రుద్రంగి కమల గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అమ్మ, రండి. సన్మానం చేసినాక మాట్లాడదాం. చీకటి అవుతుంది కాబట్టి మనం ఫోటో కోసం ముందు అమ్మని సన్మానం చేద్దాం. తర్వాత సభా కార్యక్రమాలను
కవి ఇంటికి కళాశ్రీ అనేటువంటి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది నిజంగా అభినందించదగినటువంటి విషయము. అది సాహితీ మూర్తులందరికీ కూడా ఎంతో గర్వకారణం. వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంలో కళాశ్రీ తర్వాతే ఏ సాహితీ వేదిక అయినా అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కవి సమ్మేళనాలు ఉంటాయి, అక్కడికి కవులు వెళ్ళి తమ ప్రతిభను చాటుకుని సన్మానం పొందుతారు. కానీ కవి ఇంటికి కళాశ్రీ అనేటువంటి ఈ వేదిక ద్వారా కవిలో ఉన్న ప్రతిభను వెతుక్కుంటూ పట్టాభిషేకం చేయడానికి సాహితీవేత్తలు తరలి రావడం అనేటువంటిది నిజంగా అభినందించదగినటువంటి.
ఏ తీరుగనను దయచూచెదవో ఇనవంశోత్తమ రామా, నా తరమా భవసాగరమీదను నళినదళేక్షణ రామా, నా తరమా భవసాగరమీదను నళినదళేక్షణ రామా, ఏ తీరుగనను దయచూచెదవో ఇనవంశోత్తమ రామా. శ్రీ
వర్ధమాన కవులను, కవయిత్రులను ప్రోత్సహించే దిశగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లాకు చెందినటువంటి వర్ధమాన కవయిత్రి, సీనియర్ కవయిత్రి అయినటువంటి రుద్రంగి కమల గారు ఒక మంచి కవయిత్రి, అలాగే గాయకురాలు, రచయిత. వారిని మా యొక్క కళాశ్రీ ఈశ్వరమ్మ సాహిత్య పీఠం ఆధ్వర్యంలో నేడు కళాశ్రీ పురస్కారంతో అభినందించడానికి ఈరోజు వారి ఇంటికి వచ్చాం. ఎందుకంటే ఈ కార్యక్రమం కవి ఇంటికి కళాశ్రీ అనే ఒక నూతన ఒరవడితో ముందుకు వచ్చాం. అందులో భాగంగానే వీరిని ఎంపిక చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా సమూహ సభ్యులందరి సమక్షంలో వారిని మా యొక్క సేవా దృక్పథంతో ఈరోజు వారిని కళాశ్రీ పురస్కారంతో అభినందించి పురస్కారంతో ప్రదానం చేస్తామని అనుకుంటున్నాం. అందులోనే ఈ కార్యక్రమంలో భాగస్వామైనటువంటి మా యొక్క సమూహ సభ్యులు ఆదిత్య అనిత, మధ్యల సరోజన, కటకం కవిత, లక్కల శ్రీలక్ష్మి మేడం, వాళ్ళ భాగ్యలక్ష్మి మేడం, లావణ్య మేడం, రమాదేవి గారు, రమ గారు, అందరూ సమిష్టి కృషి ఇది. వీడియో నేను వెనుక నిలబడతాను తప్ప అంత కృషి వీళ్ళదే. ఈ కృషిలో భాగంగానే ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వస్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి జగిత్యాల పట్టణ ప్రజలందరికీ మరియు పాత్రికేయులందరికీ నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తాడూరి కొల్లేరు పూర్తిగా రమాశంకర్ కొల్లేరు.
వెనుక నిల్చోండి, రెండు వరుసల్లో నిల్చుంటే ఫోటో బాగా వస్తుంది.
ఇప్పుడు సన్మానం.
అందరు ముందుకైతే ఇలా మీరు చెప్పచ్చు గైడెన్స్.
మేడం, మీరు రెండు వరుస.
సాహితీ పోషకులు అంటే మనకు చరిత్ర ఏమి చెప్తుంది?
అమ్మలు మీరు అటు వెళ్ళండి, రాధా మీరు వెళ్ళండి,
కృష్ణదేవరాయల నుండి చెప్తుంది.
పక్కకు రండి.
ఈ కాలంలో కేసీఆర్ గారు, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేశారు. ఎంతో మంది స్త్రీలను, కవులను, కవయిత్రులను ప్రోత్సహించి అందరిలో చాలామందిలో కళ ఉన్నది. ఈ సాహిత్య కళ అనేది జరామరణం లేనటువంటిది అన్నట్టు. ఈ సాహిత్యం వల్ల ఆరోగ్యము, ఒక కీర్తి, సమాజ సేవ ఇమిడి ఉన్నది దీంట్లో. సాహిత్యానికి, సాహితీ అభిలాషులకు అంతర్గతంగా స్నేహితులు అవసరం లేదు, అక్షరమే ఒక స్నేహితురాలు. ఒక్కొక్క అక్షరం ఎంత మేధాను మదన చేస్తే అక్షరాలు పుడతాయి.
కళాశ్రీ ఈశ్వరమ్మ సాహిత్య పీఠం.
Madam start.
Kalasri Eshwaramma సాహితీ పీఠం సభ్యురాలు కమలక్కకు పాదాభివందనం. ఈ వ్యవస్థను నడిపిస్తున్న కళాశ్రీ పోషకులు గుండెటి రాజుగారన్నకి, సహకరిస్తున్న రాణి అక్కకు, మరి అడ్మిన్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలతో, కమలక్కకి పాదాభివందనంతో చిన్నగా వినమ్రంగా నా చిన్న పరిచయ వేదికను చేపిస్తున్నాను. ధర్మపురి వాస్తవ్యులు శ్రీ రాజన్న శాస్త్రి వెంకుబాయిల ముద్దుల రెండవ కుమార్తెగా గారాబంగా పెరిగి బిఏ డిఎల్ఓలో సంస్కృతం, తర్వాత తెలుగు భాషపై మక్కువతో ఇంటిలో ఘనాపాటిల మధ్యన పెరిగి భాషపై పట్టు పెంచుకొని సాహిత్యంతో అనురాగంతో అమ్మ అమ్మమ్మల పాటలను అలవోకగా నేర్చుకొని ఉగ్గుపాలతో సంస్కారాన్ని వంటబట్టించుకొని టీనేజ్లోనే రుద్రంగి రామయ్య రాజ్యలక్ష్మి జ్యేష్ఠపుత్రునికి భూమన్న శర్మ గారి ధర్మపత్నిగా పెద్ద కోడలుగా పెద్ద దర్వాజలో అడుగుపెట్టే అంచెలంచెలుగా కుటుంబాన్ని అభివృద్ధి చేసే పదంపై గృహలక్ష్మిగా వెలుగొంది ఉమ్మడి కుటుంబంలో.